నమస్తే అండి తెలుగు ప్రజలకు. మనం ఈరోజు నిజామాబాద్లో ఉన్నాం, పాలిటెక్నిక్ గ్రౌండ్లో ఉన్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాం. లోక్సభ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఎట్లా ఉంటుంది అనేది ఇక్కడ నిజామాబాద్లో మరి ఎవరు గెలిచే అవకాశం ఉంది అడుగుదాం. ఒక అన్నున్నాడు. అన్న నమస్తే.
నమస్తే, నా పేరు బాబయ్య.
అన్న మీ పేరేం పేరన్నా? ఏం పని చేస్తుంటారన్నా?
నేను రియల్ ఎస్టేట్ చేస్తుంటాను. రియల్ ఎస్టేట్ చేస్తా, మళ్ళా సేవా కార్యక్రమాలలో కూడా ఉంటాను.
ఏమేమి సేవా కార్యక్రమాలు చేస్తారు?
ఈ అవేర్నెస్, ఎన్విరాన్మెంట్ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తుంటా.
ఓకే అన్న. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు నడుస్తున్నాయి అన్న. ఇక్కడ నిజామాబాద్లో ముగ్గురు అభ్యర్థులు నిలబడ్డారు.
ఓకే,
ఈ ముగ్గురిట్లలో ఎవరు గెలిస్తే బాగుంటుంది, లేదంటే అట్లనే ఢిల్లీలో ప్రధాని ఎవరైతే బాగుంటుంది, ఈ రెండు విషయాల మీద అడగడానికి వచ్చింది.
ఖచ్చితంగా ఇక్కడ ఏడి, అక్కడ మోడీ, లేకుంటే ధర్మం గెలది.
<laughs>
వీళ్ళిద్దరు లేకుంటే ధర్మం ఫెయిల్ అవుతుంది.
ఇక్కడ ఏడి అంటే
అది అరవింద్ ధర్మపురి, అక్కడ మోడీ, మహాపురుషుడు, యుగ పురుషుడు.
ఎందుకు అక్కడ మోడీ? అక్కడంటే ఢిల్లీలో మోడీ, నిజామాబాద్లో
ఢిల్లీలో మోడీ, ఇక్కడ నిజామాబాద్లో ఏడి. ఎందుకంటే ఒక ఈ యొక్క భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మోడీ ఒక విశ్వగురువుగా యోగాను ఇండియా వాళ్ళే పక్కకు పెట్టిన రోజులున్న ఈ దేశంలో అయినా ఇండియా కాదు, మన యోగా అనేది విశ్వానికి అవసరము, అది తెలుసుకోవాలని ప్రపంచ దేశాలకు అక్కడ మాట్లాడి ఆ యోగా డేను చేసిండు. అది అయిన నుంచి మనకు ఒక విశ్వగురువు, అంటే ఒక గురువు ఒక ప్రాంతానికి అంకితం అవుతాడు, కానీ ఆయన లేకుండానే యోగా మీద ప్రతిరోజు నేర్పించిన లాగాన ఒక గురువుగా, విశ్వగురువుగా ఆయన క్రియేట్ చేసిండు చాలా. ఎందుకంటే నేను ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువనే. అలాంటి యుగ పురుషుడు మన భారతదేశ కర్మభూమిలో జన్మించడము మనం ఏ జన్మలో చేసుకున్న పుణ్యమోనండి, నిజం చెప్తున్నా.
అంతేనా?
అలాంటి యుగ పురుషుడు. ఎందుకంటే నేను ఇప్పుడు కాదండి ఆయనను అభిమానించేది, అంటే నాకు పార్టీలకు అతీతంగా నాకు ఏ పార్టీ లేనప్పుడు ఇప్పటికైనా నేను ఏ పార్టీ కాదు నిజం చెప్పాలంటే. అలాంటి వ్యక్తిని నిజం చెప్పాలంటే నేను ఇంకా కేసీఆర్ విజన్ అని ఒకటి క్రియేట్ చేసినాము. ఎందుకంటే కేసీఆర్ విజన్ ఫౌండర్ నేను.
కేసీఆర్ విజన్ ఎప్పుడు ఇది? ఎప్పుడు ఇది?
అండ్ అమరవీరుల కోసము కడెం ప్రాజెక్ట్ నుండి అన్నం తినకుండా ఆ రోజు ఫస్ట్ ఆవిర్భావ దినోత్సవం కన్నా 6 నెలల ముందు నేను తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం కన్నా 6 నెలల ముందు అన్నం బంద్ చేసిన. ఇంతవరకు నేను అన్నం తినను. నా నేపథ్యము దళిత, నేను సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని అయినా అన్నం తినక 10 years
ఏది మీరు ఇప్పుడు అన్నం తినరా? అంటే ఏం తింటారా మరి? తినరా?
నేను. అంటే దాదాపు మొలకలు పులకలు అన్నట్లుంటుంది నా జీవితము.
అంతేనా?
ఈ మధ్యలో అయితే ఇంకా రసాల మీదనే ఉంటున్నా.
గుమ్మడికాయ రసము, గడ్డి రసము, ఇలా. అంటే నేను ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన దళిత వ్యక్తిని అయినా కానీ నేను మోడీని అభిమానించడానికి ఆయనలో మరి ఏమీ నేను చూశానో కానీ ఆయన ఫస్ట్ సీఎం ఉన్నప్పుడు అసలు గుజరాతే నాకు సరిగా ఐడియా లేదు, సీఎం ఐడియా లేదు, ఆయన జీవితం ఐడియా లేదు. కానీ నేను ఆయన ఇప్పుడు ఎట్లా వచ్చినానంటే నేను మోడీకి అభిమానిని ఎలా అయినా అంటే తన సీఎం ఉన్నప్పుడు నాకు హైదరాబాద్లో గుజరాత్ వాళ్ళు అన్నారు, మా మోడీ 3 గంటలకు లేస్తాడు ఉదయం బ్రహ్మముహూర్తంలో అని అన్నాడు. నేను మోడీ గారి లాగా నేను సీఎం కాకపోవచ్చు కానీ భగవంతుడు 24 గంటలే ఇచ్చిండు కాబట్టి నేను ఆయన కన్నా ఒక నిమిషం ముందు లేవాలని ఆయన ఫాలో అయ్యి ఎన్నో వేల సార్లు నేను ఫెయిల్ అయినా లేవటానికి బ్రహ్మముహూర్తంలో. అలా నేను ఇప్పుడు మోడీ కన్నా ఒక నిమిషం ముందు లేస్తున్న వ్యక్తిని, ఆయనను అనుసరిస్తున్న వ్యక్తిని, ఆయనను నేను ఏ పార్టీలకు అతీతంగా అండి. ఎందుకంటే సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తుండ్రు. ఒక శివాజీ కలలు కన్నా ఈ విశ్వానికి, ఈ భారతదేశానికి శివాజీ కలలు కన్నా ఈ యొక్క మన ధర్మాన్ని పాటించే వ్యక్తిగా మన అరవింద్ అన్న కానీ మోడీ గారు కానీ ఇక్కడ నిజామాబాద్లో చూడండి, nizamabad mp కాకన్నా ముందు రాజకీయ ఓనమాలు నేర్చేటప్పుడు ఆయన ఒక స్వచ్ఛంద సేవా సంస్థ అదేమో పేరు పెట్టాడు అరవింద్ అన్న. అక్కడ తను అది పేరు కూడా ఐడియా లేదు కానీ తను ఎన్నో సేవా కార్యక్రమాలండి, గల్ఫ్ వాళ్ళ గురించి వారి సేవలను ఇక్కడికి తీసుకురావడము. నేను ఒక మీటింగ్ విన్నా, ఫస్ట్ మీటింగ్ నేను అరవింద్ అన్నది, ఆయన ఏ ఎంపీ కాదండి అప్పుడు. ఆయన ఏమన్నాడంటే, మీరు పంపితే ఎక్కడ ఏ ఆపద వచ్చినా నా అంబులెన్స్ వచ్చి మీకు హాస్పిటల్కు గవర్నమెంట్ అంటే గవర్నమెంట్కు, ప్రైవేట్ అంటే ప్రైవేట్కి తీసుకెళ్తుంది, ఎలాంటి డీజిల్ ఖర్చు తీసుకోడు, మా డ్రైవర్ భత్తా కూడా తీసుకోడని ప్రకటించడం జరిగింది. నేను అప్పటి నుంచి మన అరవింద్ అన్నను నేను ఫాలో అవుతున్నా. ఆయన అనుకున్నదే తడువుగా తండ్రి ఒక వేరే పార్టీలు ఉన్నా కానీ ఒక దేశం కోసం, ఒక ధర్మం కోసం, ఒక సనాతన ధర్మాన్ని నిలబెట్టడానికి తన జీవితాన్ని అంకితం చేసి ఆయన ఒక నిజామాబాద్ను ఒక రోల్ మోడల్గా తీసుకొచ్చే అంత దమ్మున్న వ్యక్తి. ఆయన అనుకున్నవన్నీ దాదాపు ఇక్కడ ఎంత వ్యతిరేకత ఉన్నా, అంటే ఈ ప్రభుత్వము ఇక్కడ వేరే పార్టీ ఉన్నా కానీ తను అనుకున్న దాన్ని ఎవ్వరు కొట్లాడినప్పుడు కేసీఆర్ మీద ఆయన ఒక పుత్రిక, మానస పుత్రిక అయినటువంటి కవితమ్మను కూడా ఓడగొట్టి తను ఎంపీగా గెలిచి తను అనుకున్నది ఈ సమాజానికి ఇవ్వాలి, మోడీ గారికి మనము ఆ చేదోడు వాదోడు ఉండకుంటే ఈ భారతదేశానికి అసలు అర్థమే లేకుండా పోతుంది, ఈ కర్మభూమి ప్రపంచానికి అంతరికి మార్గదర్శనం కావాలని తను ఎంతో ఎంతో తాపత్రయపడుతూ లోకల్లో ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ఎవ్వరు మాట్లాడలేరండి. కవితమ్మ మీద మాట్లాడినప్పుడు కేసీఆర్ అంటే మంచి మంచి పెద్ద పెద్ద నాయకులే ఒంటెలు పోసుకునే టైంలో తను ఎదిరించి అంటే బెదిరించి కాదు కానీ ఎదిరించి పోరాడిన ఒక, నేను అంట ఒక నిజామాబాదు శివాజీ అనుకోవచ్చు. ఏడి అంటే మన అన్నను ధర్మపురి అన్నను, అలాంటి వ్యక్తి.
ఎందుకు శివాజీ అంటే ఛత్రపతి శివాజీ అంటారా?
ఎందుకంటే అనుకోవచ్చు నిజామాబాద్, నేను అంటున్నా, ఎవరు అనుకుంటారో అనుకోరు కానీ నేను అనుకుంటా. అంటే అన్న నాకేమో ముఖాముఖి నన్ను ఏర్పాటు చేయడు, నేను అన్నను ఏర్పాటు చేయను. కానీ అన్న దమ్మున్న వ్యక్తి అండి, చాలా దమ్మున్న వ్యక్తి. ఎందుకంటే ఎన్ని చెయ్యాలనో ఆయనను ఓడగొట్టడానికి ఈ ఎన్ని ప్రయత్నాలు చేశారు, అవలీలగా లేచిండు. ఇప్పుడు తను అనుకున్న విషయాలు విజయం రావాలంటే అక్కడ మోడీ ఎట్లాగో వస్తాడండి, కానీ ఇక్కడ ఒక కేడీ వచ్చిండు,
ఎవరు?
రేవంత్ అన్న. ఆయనను మనం అనొద్దు, ఆయన ఒక ముఖ్యమంత్రి స్థాయి కానీ మనం అనేంత అర్హత లేదు. కానీ తను ఏవేవో గుడ్డు తెచ్చిండు, గుడ్డిచ్చిండు, ఏవేవో మాట్లాడుతుడు. దానికి సమాధానం చెప్పాలంటే మన అరవింద్ లాంటి అన్న లాంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో కంపల్సరీ ముందుకు రావాలి, ఆయన పని పట్టాలి. ఖచ్చితంగా ఇక్కడ కూడా మన మోడీ ఆధ్వర్యంలో పరిపాలన జరగటానికి ఆయన జరగాలంటే ఇక్కడ అరవింద్ లాంటి అన్న లాంటి వాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే కొంతమంది అందరూ మాట్లాడతారండి చాటుకు, నేటుకు మాట్లాడే దమ్ము ధైర్యం ఉన్న ఒక మరో నిజామాబాద్ శివాజీ అని నేను చెప్పుకోవచ్చు. మన అందుకే నేను ఎప్పుడెప్పుడు అంటే అక్కడ మోడీ రావాలి, ఇక్కడ ఏడీ రావాలి. ఏడీ అంటే మన అరవింద్ ధర్మపురి అని అర్థము. ఇలా మనం ఎంతనో చెప్పుకోవచ్చు అండి. ఇక మన ఆయన యుగ పురుషుడు, తన గురించి ఒక గ్రంథాలే రాయొచ్చు.
మీరేం అట్లా అంటారు, రేవంత్ రెడ్డి అంటుండు గాడిద గుడ్డిచ్చిండ తెలంగాణకు అంటుండు.
అది ఇంకో పచ్చకామెరలోనికి అంతా లోకమంతా పచ్చమ కనబడ్డట్లు. మరి ఆయన చూసే విధానాన్ని బట్టి ఆయన అన్ని ఏ చూపులు, అది మనం నోరుతో అనద్దు, ఆయన ఆ చూపులు, ఆ దొంగ చూపులకు దొంగలే కనబడతారు. ఈయన ఒక భారతదేశానికి ఒక విశ్వగురుగా వెలుగొందుతూ ఇప్పుడు మన భారతదేశం నుంచి పోయిన మన ఎందుకు ఈ మధ్యనే మన నిజం చెబుతున్నా, నేను ఏది అబద్ధం ఆడట్లేదు, మనసా వాచ త్రికరణ శుద్ధిగా నేను సత్యం మాట్లాడిన వ్యక్తిని. ఎందుకంటే నేను ఒక ప్రకృతి సహసిద్ధంగా బతుకుతున్న వ్యక్తిని, ఎన్విరాన్మెంట్ ఒక చెట్టులాగా, ఒక పుట్టలాగా, ఒక చీమలాగా యథార్థంగా బతుకుతున్న వ్యక్తిని. నేను కాలు కింద తెలియకుండా చీమ కాలు కింద పడితే నేను తీసి పక్కకు పెట్టే వ్యక్తిని. మా ఆవిడ దోమలను రాత్రి చంపితే దోమలను ఎందుకు చంపుతున్నవే కుట్టను కదా అని ఒక రామకృష్ణ పరమహంసలాగా తనకు పుండు అయితే పుండు అవి తింటున్నాయి కదా, పురుగులు తింటున్నాయి కదా, నా శరీరం కదానే నేను ఎవరనే ఒక ఛానల్ కూడా ఉంది నాకు. అలాంటి వ్యక్తిని నేను ఇంత ధర్మంగా ధర్మపురి గురించి చెప్తున్నా అంటే, అన్న గురించి చెప్తున్నా అంటే ధర్మంగా చెప్తున్నాను. అందుకే ఆయనకు ఏదో ఎట్లా వచ్చిందో పేరు కానీ ధర్మం గురించి మాట్లాడే ఒక ధర్మపురి అరవింద్ అన్న గురించి, అరవిందుడు అంటే సుగా ఒక గొప్ప పేరు అది. తన గురించి ఎంతో మనము భారతదేశానికి ఎంతో అది ఉన్నది కాబట్టి, అంటే అరవింద్ అన్నకు ఎందుకు వేయాలి, గెలిపించడానికి వెయ్యొద్దండి ఈ మన నిజామాబాద్ ప్రజలు. అయినను అంటే ఆయనకు వచ్చినంత ఎవరికి ఆ ఓటింగ్ రావద్దు. ప్రభంజనాలు మిరాకిల్స్ జరగాలి, అలా ఓటేసి గెలిపించాలని. ఎందుకంటే ఆయన కంఫర్ట్ జోన్లో ఉన్న వ్యక్తి అండి. తండ్రి రాజకీయ కురువృద్ధుడు, ఒక ఢిల్లీ స్థాయి వ్యక్తి, కొడుకు అయి ఉండి కూడా తను ఇప్పుడే రాజకీయ ఓనమాలు నేర్చుకున్న వ్యక్తిలాగా పబ్లిక్లో తను తచ్చాడుతూ పబ్లిక్ ఏం చేయాలి, ఇంకా ఏం చేయాలి, నేను ఏం చేయాలి, నా దేశానికి నేను ఏం అందియాలి అని ఒక శక్తిగా మారిన వ్యక్తి అండి. వ్యక్తిగా నుండి ఒక శక్తిగా మారిండు. అంటే మీరు భవిష్యత్తులో చూస్తారు అరవింద్ అన్నను, ఆయన ఏ స్థాయికి వెళ్తారో మీరు చూస్తారు. ఇది కంపల్సరీ మీరు దీన్ని మీరు గూగుల్ డ్రైవ్లో దాచుకోరు ఈ లింకును. మన ఛానల్ PMR channel ద్వారా ఇది నేను ప్రకటించడం జరుగుతుంది. ఆయన ఒక ఉన్నతమైన స్థానాలు అధిరోహించి ఒక మరో వెంకయ్య నాయుడు లాగా, అరే మీరు చూస్తారు, అయినా పార్టీలకు అతీతంగా నేను మాట్లాడుతున్నా, ఒక పులి కడుపున పులే పుట్టిందండి.
అంత పెద్ద పొజిషన్ పోతారా? <laughs> అంతేనా?
మరి పార్టీలు అది రాజకీయ నేపథ్యము. ఈయనకు చూసిండు దాన్ని చిట్టి పాలు ఉగ్గుపాలు తాగిన నుంచి ఆ పార్టీ పేరు నేను ఉచ్చరించను, కానీ ఆ పార్టీలో ఏమి లోచుకులు ఉన్నాయి అన్నీ చూసిన వ్యక్తిగా నేను ఆ మురికి కూపంలో నేను రావద్దు, ఒక స్వచ్ఛమైన భారతదేశం, సనాతన ధర్మము, భారతదేశానికి ఒక శివాజీలాగా, ఒక మరో శివాజీలాగా కనిపిస్తున్న ఒక మోడీ, ఒక యోగి ఈ ఏలుతున్న ఈ రాజ్యంలో నేనొక అరవిందుగా, ఒక ధర్మం నిలబెట్టే ధర్మపురి అరవిందుగా నేను ముందుకు రావాలని తను సంకల్పం చేసుకొని నిజామాబాద్ చుట్టుపక్కల ఇప్పుడు నేను ఇప్పుడే రావడం జరిగింది. అక్కడ అది ఎవరు చేయరండి, కవితమ్మ చేయది, మన కేసీఆర్ చేయడు, ఇంకా ఎవరు చేయరండి.
ఏది?
ఇప్పుడు రాంగ చూసినాను ఆ రైల్వే బ్రిడ్జి అక్కడ గంటల కొద్దీ ఆగేది, ఎంతో ప్రాబ్లం అయ్యేది. హైదరాబాద్ రూట్లో ఇక్కడ ఏది వినాయక నగర్ సాయిబాబా టెంపుల్ ఉన్నది, అక్కడ వర్క్ నడుతుంది అది స్పీడు ఎంత స్పీడ్ నడుతుంది అసలు రైల్వే అంత స్పీడ్గా నడుతుందండి?
వినాయక నగర్లో సాయిబాబా టెంపుల్ కదా.
అది కేవలము అరవింద్ అన్న ద్వారానే సాధ్యమైంది. ఆ మహానుభావుడు ఇక్కడ మన మోడీ గారు కూడా తను ఇక్కడ మనము ఈ చేయడం ఇట్లెందుకండి, ప్రతి దాంట్లో కనిపించని భగవంతుడు ఎట్లయితే ఈ సృష్టిలో అణువణువులు ఉన్నాడో మన తెలంగాణ ప్రాంతము డెవలప్ వెనుక ప్రతి దాంట్లో మోడీ ఆలోచన ఉన్నది, మోడీ విజన్ ఉన్నది, మోడీ యొక్క పైసలు ఉన్నాయండి.
ఉన్నాయా? మోడీ ఏమి ఇచ్చిండు తెలంగాణకు? గాడి గుడ్డు ఇచ్చిండా అని అంటుండు రేవంత్ రెడ్డి.
అంగో ఇప్పుడు అట్లా అన్నోళ్ళు ఇప్పుడు ఏడున్నారు, పోయిన ప్రభుత్వాలు ఇప్పుడు ఏడున్నాయి.
అసలు ఏమి ఇయ్యలేదా ఎట్లా? <laughs>
ఆయన పేరు ఉచ్చరించడానికి భయపడుతుంది.
చెప్ప.
నేను ఏంటంటే కేసీఆర్ విజన్ అని పెట్టినానండి.
నువ్వు ఒకప్పుడు కేసీఆర్ భక్తుడివి
కేసీఆర్ విజన్ ఫౌండర్ నేను.
ఉండరు కేసీఆర్.
అమరవీరుల ఆశయ సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిని బిఆర్ బాబాయ్ అంటారు నన్ను. గోడలకు రాసి నేను కాళ్ళకు చెప్పులు లేకుండా నడిచిన వ్యక్తిని అమరవీరుల కోసం పాదయాత్ర చేస్తే అమరవీరులకు మొండి చేయి చూపెట్టితే నేనేం చేయాలి?
మరి కవితను అరెస్ట్ చేసిర్రు, ఇది కరెక్టేనా? దీనివల్ల బీజేపీకి కానీ అరవింద్ అన్న కానీ మైనస్ కదా మరి?
ఎట్లా మైనస్ అవుతుందండి? ఎవరు ఎక్కడ ఉండాలనో ధర్మము అక్కడనే ఉంచుతుందండి, గుర్తుంచుకోండి.
అంతేనా?
ధర్మో రక్షితి రక్షిత. ధర్మాన్ని నువ్వు కాపాడకుంటే ధర్మం నిన్ను ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతుందండి. అవునండి, భారతదేశ ధర్మము, భారతదేశ చట్టము ఎడమ డ్రైవరు ఎడమ సైడ్ పోవాలండి, అమెరికాలో కుడి సైడు నడాలి. ఇక్కడ కుడి సైడ్ పోతే ఏమవుతాయండి? యాక్సిడెంట్లు అవుతాయి. అలాగనే ఇప్పుడు మనము ధర్మం ఏమున్నది?
ఇప్పుడు అరవింద్ ధర్మపురి ఏమైనా అరెస్ట్ చేయించిండా కవితను, ఎమ్మెల్సీ కవితను లిక్కర్ స్కామ్లో?
ఒక ధర్మమే ధర్మం
అసలు లిక్కర్ స్కామ్ ఏమైనా చేసిందని మీరు భావిస్తారా?
చేయకుంటే ఎట్లా వస్తాయండి? వేల ఎకరాలు, వందల ఎకరాలు అండి. అక్కడ చూడుకోండి.
ఎక్కడ ఉంది ఆమెకు నిజామాబాద్ ఆస్తులు ఉన్నాయా?
అరే ఎక్కడ అంటే ఆమె పేరు ఉండదు, చాలా ఉంటాయి.
వేరే వాళ్ళ బినామీలా?
బినా నేను రియల్ ఎస్టేట్ కదండి, నాకు చెప్తారు కదా ఈ భూమి అంతా ఎవరిది అంటే నీలగిరి చెట్లనికి ఇక్కడ ఉన్నది ఏది, అది ఆదిలాబాద్ బార్డర్ ఒకటి ఉంటుంది, వందల ఎకరాలు.
అంటే మీరు ఇప్పుడు రోజు పాలిటెక్నిక్ గ్రౌండ్లో వాకింగ్ చేస్తారు కదా, రియల్ ఎస్టేట్ ఇప్పుడు చెప్ప ఏమని చెప్తారు? ఎక్కడెక్కడ ఏడా?
ఇదేదో కవితమ్మది అంటారు, మరి కవితమ్మ పేరు కనబడదు ఆడ పట్టబుక్కుల. అంటే యాదాద్రి అమ్మదంతకు వెళ్తా, ఇది అంతా ఎవరిది అంటారు, కేసీఆర్ది అంటారు. ఆడ కేసీఆర్ పేరు ఉన్నది. అంటే విషయం ఏంటంటే సత్యమే మాట్లాడుకోవాలి. మనం కూడా అధర్మం మాట్లాడితే మనకు ధర్మము అది ఏమంటారు, ఖచ్చితంగా మనము ఆ కర్మను మనం అనుభవించవలసిందే. నిజం మాట్లాడాలంటే నన్ను దీంతో కొంతమంది నన్ను వేరకు కూడా అనుకోవచ్చు, నన్ను అటాక్ కూడా చేయొచ్చు. ధర్మం కోసం నేను ఏమన్నా అవుతానండి.
సరే, కానీ ఇప్పుడు కవిత ఆమె ఏమంటుందంటే ఇది బీజేపీ కస్టడీ, సిబిఐ కస్టడీ కాదు అంటుంది.
ఓకే,
మరి అంటే బీజేపీ వాళ్ళే బలవంతంగా చేయించారు, నా మీద అక్రమ కేసులు పెట్టినట్టు.
ఆయనకు సిబిఐని దేశం కోసము దేశాలు విదేశాలలో తిరగడానికి సమయం లేని వ్యక్తి అండి. 18 గంటలు పనిచేస్తే భగవంతుడు ఇంకా 36 గంటలు, 24 గంటలు కాదు 48 గంటలు ఇస్తే బాగుండు, నా దేశానికి ఈ శేష జీవితం ఏమన్నా ఇచ్చిపోవాలనే ఒక సంకల్పం పెట్టుకున్న వ్యక్తికి సిబిఐతో మాట్లాడి కవితమ్మను పెట్టుర్రు అని అంత ఓపిక ఉంటుందండి?
అంతేనా?
ఏ పార్టీ ఆమె?
సరే,
నిజం చెప్పండి, మీరే చెప్పండి. అంటే తండ్రి ఒక ఉద్యమం చేసి సీఎం అయినంత మాత్రాన కవిత గురించి మాట్లాడేంత అర్హురాలా?
కడిగిన ముత్యం లాగా వస్తా అంటుంది.
అరే మరి ఇప్పుడు దొంగ నన్ను దొంగ అంటాడా?
అంతేనా?
దొంగ నన్ను దొంగ అంటాడా? నేను దొంగ అని ఒప్పుకుంటాడండి? అది చట్టం ఉన్నది, ధర్మం ఉన్నది, సత్యం ఉన్నది, భగవంతుడు ఉన్నాడు. ప్రకృతి వట్టి కాదండి. ఇప్పుడు నేను ఒక 25 ఏళ్ళ నుంచి మన దళితులందరూ మోడీని, మోడీ బాబా జాలాన్ని, మోడీ ఈ సనాతన ధర్మాన్ని వ్యతిరేకించే వ్యక్తులు చాలామంది ఉంటారు. నేను ఈ భారతదేశ ధర్మం చెప్పిన ఈ సాత్విక ఆహారం తిన్న నుంచి నా మైండ్ సెట్ మారింది. నిజం చెప్తున్నా. 25 ఏళ్ళ నుంచి మాంసాహారం ముట్టక, 15 ఏళ్ళ నుంచి లేదు, 15 ఏళ్ళ నుంచి ఉప్పు కారం నూనె తినకుండా, 10 ఏళ్ళ నుంచి అన్నం తినకుండా, ఇప్పుడైతే రసాల మీద ఇక్కడ ఇప్పుడు ఈ గార్డెన్ నేను దేనికోసం వచ్చినా తెలుసా?
మీరు మాంసాహారం ముట్టట్లే.
ఆ గుమ్మడికాయ రసము, ఆ గోధుమ రడ్డి రసము, ఆ రసాలు ఆనకప, ఇవన్నీ రసాలు మొలకల కోసం వచ్చినండి.
రైట్ అన్నా, thank you, thank you so much. ఫైనల్గా ఏం చెప్తారు మీరు ఇప్పుడు? మరి జీవన్ రెడ్డి ఉన్నాడు కాంగ్రెస్ నుంచి, బీఆర్ఎస్ నుంచి బాజిరెడ్డి ఉన్నాడు, మరి వీళ్ళు వాళ్ళని ఎట్లా?
శివాజీ మీద, నిజామాబాద్ శివాజీ అనే ఒక వ్యక్తి మీద మరో రూపము అరవింద్ అన్న శివాజీకి ఇక్కడ నిజామాబాద్లో మరో రూపము, ఛత్రపతి శివాజీకి మరో రూపము అరవింద్ అన్న.
ఛత్రపతి శివాజీ అంటారు మీరు.
అక్కడ ఇండియాలో మన భారతదేశంలో ఢిల్లీలో మరో రూపము మన మోడీ గారు. అలాంటి వ్యక్తులకు సరితూగే వ్యక్తులు ఆ వీళ్ళు.
అంతేనా?
వాళ్ళ పేరు ఉచ్చరించడానికైనా అర్హత ఉన్నదా వాళ్ళకు? లేదండి. నిజం చెప్పాలి, ఒక ఏం మీద పనిచేసి ఒక గోల్ మీద పనిచేసే వ్యక్తుల స్టైల్ వేరుంటుంది, పదవుల కోసం పనిచేసే వ్యక్తులు వేరుంటారు. ఈడ ఎందరో కనుమరుగయ్యారు, కొంతమంది కనుమరుగయ్యారు. మీరు వాళ్ళ పేరు ఉచ్చరించద్దు, వాళ్ళు ఇప్పుడు ఫేమ్లో లేరు. మీకు ఐడియా వచ్చింది కావచ్చు. అట్లా అరవింద్ అన్న మీద ఢీకొట్టాలంటే చాలా కష్టం అండి, చాలా కష్టం.
ఏమంటారు ఎక్కువ ఇప్పుడు మీరు చాలా మందితో, వందల మందితో మాట్లాడుతుంటారు, ఎన్విరాన్మెంటల్ గురించి మాట్లాడినప్పుడు కానీ, ఈ వెజిటేరియన్ గురించి మాట్లాడినప్పుడు కానీ, యోగా క్లాసులు కానీ, తర్వాత వాకింగ్ చేసినప్పుడు కానీ, రియల్ ఎస్టేట్ చేసినప్పుడు కానీ, మీరు కొంతమంది వందల మందిని కలుస్తారు రోజు.
మాట్లాడుతున్నాను. అవునవును, యోగా క్లాసులలో. అవును అవును.
ఎక్కువ ఇప్పుడు ఈ ముగ్గురు క్యాండిడేట్లలో ఎవరికి ఉంది అంటే జీవన్ రెడ్డి, బాజిరెడ్డి, అరవింద్ ధర్మపురి, ముగ్గురిట్లలో ఎవరికి ఎక్కువ ఉంది?
అరవింద్ అన్నకు ఓటుకి నెయ్యకుంటే నిజామాబాదు వ్యక్తులకు అర్థం లేదండి.
అంతేనా?
మరి ఎట్లా అంటే చెప్పాలా, ఆయన ఏదో నిజామాబాద్ గురించి, నిజామాబాద్
ఎందుకంటే మీకు అంత అభిమానం, మీకేమైనా సహాయం చేసిందా?
నాకు పరిచయం లేడు, నాకు పరిచయం లేదు.
పరిచయం లేదు.
నిజం చెప్పాలంటే నేను ఇక్కడ ఎక్కువ ఉండా, నేను రియల్ ఎస్టేట్ మీద బయట బయట తిరుగుతాను. అలాంటి వ్యక్తి ఈ దేశము కోసము పనిచేసే వ్యక్తి, ఈ ధర్మం కోసం పనిచేసే వ్యక్తి, ఈ ప్రజల కోసం చేయడండి.
మరి వీళ్ళు చేయరా? జీవన్ రెడ్డి ఉన్నాడు, బాజిరెడ్డి ఉన్నాడు.
ఇంకో గురువు ఎలా ఉంటే శిష్యులు అలా ఉంటారండి.
అంటే ఎందుకదే?
6 నెలలనట వారు వీరైతారట, వీరు వారైతారట. వాళ్ళు ఎన్నేళ్ళ నుంచి ఎవరితో తిరుగుతారో వాళ్ళని బట్టి వాళ్ళు ఏం చేసిండ్రు ఇంతవరకు మనము ఏం చేసిండ్రు. నేను అమరవీరుల ఆశయ సాధన సమితి పెట్టి నేను వెళ్తుంటే, పాదయాత్ర వెళ్తుంటే ఆఖరికి శ్రీకాంత్ సారి తల్లికి కూడా టికెట్ ఇయ్యలే. నువ్వు ఏం చేసినావు మరి?
కేసీఆర్ని అంటారు మీరు. రైట్
ఇయ్యలే. నేను ఎమ్మెల్యేకు పోటీ చేసినండి, కవితమ్మ మీద ఎంపీకి పోటీ చేస్తాను వచ్చిన ఈడ.
రైట్. అప్పుడా
అప్పుడు అందరూ పసుపు రైతులు పోటీ చేసే వరకు నేను ఏడ కనబడని సపరేట్ పోయినా
కవిత మీద? రైట్. మరి ఇప్పుడు కవిత జైల్లో ఉంది కదా, తిహార్ జైల్లో.
అండి. ఓకే,
తెలంగాణ నుంచి మొట్టమొదటిసారిగా తిహార్ జైలుకు పోయిన మహిళ, ఏకైక మహిళ ఇప్పుడు ఆమెనేనంట.
గిన్నిస్ బుక్ రికార్డ్ ఏకైక, ఇంకా ఎవరు ఓరు కూడా.
మరి ఆమె గురించి ఇప్పుడు ఆమె జైల్లోకి పోవడం వల్ల మహిళలు, నిజామాబాద్ మహిళలు, తెలంగాణ మహిళలు పచ్చి మంచినీళ్ళు ముట్టుకోవట్లేదు, అన్నం కూడా తినట్లేదు అంటారు. ఆ టాక్ నిజమేనా?
అది మంది ముంగడ ముట్టరు,
అంతేనా?
అది తినే టైం వేరుంటుంది.
అంటే నిజంగా మాకు అంతా ఆడుకోరు ఫ్యాన్స్ ఉన్నారా, బాధపడుతురా?
లేదు అది
నిజామాబాద్లో మీరు పాలిటెక్నిక్ గ్రౌండ్ అంతా తిరుగుతుంటారు, అయ్యో నెల రోజుల నుంచి జైల్లో ఉంది, ఊసలు లెక్క పెడుతుంది, చిప్పకూర తింటుందని ఏమన్నా?
ఓకే. ఇప్పుడు ఒక మేడము, మేడం పేరు ఉచ్చరించద్దు కానీ టిఆర్ఎస్ లీడరు అర్ధాంగి, ఆమె ఏం చెప్తుంది, ఆమె ఏం చెప్పింది ఇప్పటి వరకు నాతోనంటే, ధర్మాన్ని నిలబెట్టేటోళ్ళు, నా హిందూ సామ్రాజ్యాన్ని సృష్టించేటోళ్ళు, ప్రపంచానికి హిందూ అంటే ఇలా జీవిస్తారా అని పేరు తెచ్చే వ్యక్తులకు నేను ఓటేస్తా, నా భర్త కాదు నాకు కావాల్సింది, నా దేశము అని అన్నది.
ఏమన్నది? విన్నా.
ఇక నేనేం చెప్పాలి, ఇది ఏది అబద్ధం కాదండి. నేను చెవులారిన్నా ఒక 2 గంటలు 3 గంటల ముందు.
మన ఇంటర్వ్యూలో కదా
అయ్యే నేను ఎందుకంటే అరే మళ్ళా పేరు చెప్తే మళ్ళీ ఆమెకు ఓకే ఓకే.
కవిత చైతన్య ఠాగూర్ అని ఆమెతో మాట్లాడినా. ఏం కదా ఆమె ఇంటర్వ్యూ ప్లే చేస్తాం కదా.
దయచేసి మీరు అన్యదా భావించద్దు, మనసా వాచ త్రికరణ శుద్ధిగా నేను సత్యమే మాట్లాడినా. మీరు కావాలంటే నా డాటా నన్ను అన్నీ తెలుసుకోవచ్చు.
మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
చెప్తాండి, 9440066620.
చెప్పండి.
నా పేరు భగవాన్ బాబయ్య అని అంటారు. మా ఇంటి పేరు భగవాన్ కాదు, నేను జీవించిన విధానాన్ని బట్టి బొప్పారపు స్థానంలో భగవాన్ బాబయ్య అని పిలుస్తున్నారండి. ఇది ఎవరో కాదు, ఎవరినైనా తెలుసుకోవచ్చు. నా బంధుమిత్రులది, నా స్నేహితులది, అందరి నేను నంబర్లు ఇస్తా. ఈ కావాలంటే నాకు ఎన్విరాన్మెంట్ అని అన్న ఆధ్వర్యంలో నేను కూడా ఒక ఛానల్ ఎన్విరాన్మెంట్ మీద ప్రపంచ దేశాలకు, ఈ భవిష్యత్తు తరాలకు, 3 తరాలకు ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఆక్సిజన్ను ఇచ్చే ఒక ఎన్విరాన్మెంట్, చెట్లు పెంచే దాని మీద నేను ఒక కంకణం కట్టుకొని చెట్టును చనిపోకుండా ఎట్లా సాధాలని ఒక రీసెర్చ్ చేస్తున్నాను అనుకోండి.
మీకు రైట్ ఓకే.
అంటే ప్రతి పుట్టిన చెట్టును సంరక్షించాలి, పెరిగే చెట్లను ఎలా పెంచాలి అనే దాని మీద నేను అవేర్నెస్ ప్రోగ్రాము ప్రతి మన భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో తిరగడానికి నేను సంకల్పాలు కలిసిన మీ సహకారం అందించాలని మనసా వాచ త్రికరణ శుద్ధిగా అన్నకు పాదాభివందనం చేస్తూ అన్న అభిమానిని నేను కూడా.
రైట్. లేదు, thank you, thank you. చూస్తారా మన వీడియోలు?
ఎందుకంటే నిజం చెప్పాలంటే నేను ఇంత టైం ఇవ్వండి, నేను 2 గంటల 59 నిమిషాలకు లేస్తుంటే ఒక నిమిషం కూడా నాకు వాల్యుబుల్ అని మైక్రో సెకండ్ నానో సెకండ్ వ్యక్తిని ఈరోజు అన్న ఇంటర్వ్యూ తీసుకుంటే చూసి అబ్బురపడి ఇంత.